Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో గోంగూర పుల్లగూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా tasty గా ఉంటుంది. ముందుగా నేను ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకొని ఇట్లా హాఫ్ చేసుకున్నాను. స్పైస్ లెవెల్ బట్టి తీసుకోండి, మీకు ఎన్ని చిల్లీస్ కావాలంటే అన్ని తీసుకోండి. గోంగూర మూడు కట్టలు తీసుకున్నాం. అవి టూ టైమ్స్ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని యాడ్ చేసుకోండి. సో ఇలా కుక్కర్లో మిరపకాయలు మన స్పైస్ లెవెల్ బట్టి తీసుకోండి. అలానే ఇక్కడ మేము మూడు గోంగూర కట్టలు తీసుకొని అవి టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి ఇట్లా ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసాం. అందులోనే టూ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాం. అండ్ ఇందులో ఒక వెల్లుల్లి అంతా యాడ్ చేయండి. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, అంతే ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసాక లిడ్ పెట్టేసి టూ టు త్రీ విజిల్స్ రానివ్వండి, అంతే. సో త్రీ విజిల్స్ తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని అంతా స్మాష్ చేసుకోవాలి. సో ఏమైనా వాటర్ ఉంటే పక్కన తీసేసుకొని ఫస్ట్ పప్పు గిత్తితో అంతా స్మాష్ చేసుకోండి. అంతా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా చిల్లీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ. సో ఇలా స్మాష్ చేసుకున్నాక పప్పు గిత్తితో అంతా ఇలా వస్తుంది. సో ఇవి పోపు పెట్టుకుందాం. ఇలా ఒక పెనం పెట్టుకొని ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం ఆవాలు యాడ్ చేసుకోండి, కొంచెం జీరా, నెక్స్ట్ రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఇక్కడ టూ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాము, ఇలా ఇవి కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేయండి. సో ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాయి. మేము ఇక్కడ ఒక ఫోర్ టమాటోస్ ఇట్లా పీసెస్ లాగా కట్ చేసుకున్నాము. సో ఇవి యాడ్ చేసేయండి. ఇలా టమాటోస్ అన్నీ యాడ్ చేశాక బాగా మగ్గాలి. సో ఇలా టమాటోస్ అన్నీ బాగా మగ్గినాక ఇందులో మనం గోంగూర పేస్ట్ అంతా యాడ్ చేయాలి.
సో ఇదంతా యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని సో ఫైవ్ మినిట్స్ నూనెలో మగ్గితే రెడీ అయిపోయినట్టే గోంగూర పుల్లగూర. అంతే గైస్, రెడీ గోంగూర పుల్లగూర. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రైస్ కాంబినేషన్ బాగుంటుంది, రోటీ లేక బాగుంటుంది, రాగి ముద్దలేకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేస్తారు, షేర్ చేస్తారు అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. For watching, bye.